తాజాగా బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. బిఎన్పి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ఘన విజయం సాధించింది. 299 స్థానాలకు గాను 209 స్థానాల్లో విజయం సాధించింది బిఎన్పి. అయితే ఈ బంగ్లాదేశ్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతమంది హిందువులు గెలిచారు? కొంతమంది పోటీ చేశారు, కానీ ఎంతమంది హిందువులు గెలిచారని కొంచెం రీసెర్చ్ చేస్తే కేవలం ఒకే ఒక హిందువు గెలిచాడు. అతని పేరు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి చెందినటువంటి తారిక్ రహమాన్ పార్టీనే, బిఎన్పి పార్టీకి చెందినటువంటి చాలా సీనియర్ లీడర్ గయేశ్వర్ చంద్రరాయ్, అతను మాత్రమే విజయం సాధించారు ఎన్నికల్లో. ఈ 299 మందిలో ఒకే ఒక్క హిందువు గెలిచినట్టు లెక్క. ఇక ఈ ఎన్నికల్లో మొత్తంగా ఎంతమంది మహిళలు పోటీ చేశారని చూస్తే కనుక 85 మంది మహిళలు పోటీ చేశారు. వారిలో కేవలం ఏడుగురు మహిళలు మాత్రమే గెలిచారు. మిగతా వాళ్ళందరూ కూడా ఓడిపోయారు. సో నూతన ప్రధానమంత్రిగా 1-2 రోజుల్లోనే తారిక్ రహమాన్ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. బహుశా ప్రధానమంత్రి మోదీ కూడా ఆహ్వానం అందేటువంటి అవకాశాలు ఉన్నాయి, అటెండ్ అయ్యేటువంటి హాజరయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ బంగ్లాదేశ్ లాంటి ఒక పూర్తిగా హిందువులు అణిచివేతకు గురి అయినటువంటి దేశంలో ఒక హిందువు విజయం సాధించడము, అలాగే కొంతమంది మహిళలు కూడా ఎన్నికల్లో విజయం సాధించడం అనేది చెప్పుకోదగినటువంటి విషయమే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.